నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అమర్నాథ్ రెడ్డి అన్న పరిచయం అక్కర్లేని పేరు. ఇక్కడ చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో కూడా ఎంతో మంచి పేరు కలిగినటువంటి వ్యక్తి, ప్రస్తుత గౌరవ శాసనసభ్యులు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. అన్న గత ఇరవై మూడు సంవత్సరాలుగా కూడా కొన్ని వేల సంకీర్తనలు శ్రీ వెంకటేశ్వర స్వామిపై రచించిన అన్నమాచార్యుల వారి పేరు మీద పెట్టినటువంటి అన్నమయ్య మార్గ్లో నడుచుకుంటూ వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటున్న విషయం చాలా మందికి తెలుసు. ఆ తర్వాత ఆయన ఒక కళ్యాణం చేసుకుని ఇక్కడ ఒంటిమిట్టకు కూడా రావడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం అన్నని వెళ్ళనీయకుండా ఆపారు. అమర్నాథ్ రెడ్డి అన్ననే కాదు, భక్తుల్ని కూడా ఆ మార్గంలో నడుచుకుంటూ వెళ్ళి స్వామి దర్శనం చేసుకోనివ్వకుండా ఆపుతున్నారు. ఇదే అన్నమయ్య మార్గ్ గురించి ఇప్పటి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల ప్రచారంలో ఏమన్నారో ఒకసారి మీరే వినండి. ఇది ఎన్నికల ప్రచారం ముందు. అంటే ఎన్నికల ప్రచారాలప్పుడు ఎన్నికల ప్రచారం మాత్రం మనకి దేవుడు కావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అక్కర్లేదు. అప్పుడు మాత్రం దేవుణ్ణి వాడుకుంటాం గెలవడానికి. గెలిచిన తర్వాత రాజకీయాల కోసం దేవుణ్ణి ఉపయోగించుకుంటున్న పరిస్థితి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. మరి ఆ రోజున మాట్లాడినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, ఇప్పటి ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు ఏ ఒక్కసారైనా అన్నమయ్య మార్గ్ రోడ్ గురించి మాట్లాడారా అన్న? ఒక్కసారైనా దాని గురించి ఆలోచించారా? అంటే మీకు తెలుసు ఆ మార్గం గుండా భక్తులు కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం దర్శనానికి వెళ్తారన్న విషయం మీకు తెలుసు. నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు అంత స్వామిపై భక్తి ఉంటే, అంత ప్రేమ ఉంటే వేయండి, వేసి చూపించండి రోడ్డు, మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. అంతేగాని ఈ రోజున అమర్నాథ్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, అలాగే మిగతా కొన్ని వేలాది మంది భక్తుల్ని మీరు పులుల వంక చెప్పి ఆపేస్తున్నటువంటి విషయం ఈ రోజు మనం గమనించవచ్చు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఆ మార్గంలో నడిచినటువంటి స్వామి దయ వల్ల ఏ ఒక్క భక్తుడికి కూడా చిన్న చీమ జరిగినటువంటి హాని కూడా జరగలేదు. అలా జరగకుండా వెంకటేశ్వర స్వామి చూసుకుంటూ భక్తుల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. మరి ఈ రోజున మీరు కేవలం భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికే, అమర్నాథ్ రెడ్డి గారిని ఆపడానికి మాత్రమే మీరు ఈ రోజున పులుల వంక చెప్పి ఈ యాత్రను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు సినిమాల్లో కొమరం పులి అని సినిమాలు చేసి ఉండొచ్చు కాక, కానీ మీరు ఈ రోజున పిఠాపురం పిల్లిలా ప్రవర్తిస్తున్నారు. అది ఫ్లాపే, ఇది ఫ్లాపే. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, భక్తులు అనేవాళ్ళు వేషధారణ బట్టి ఉండదండి. ఈ రోజు మీరు సనాతన ధర్మోద్ధారకుణ్ణి అనుకుంటూ మీరు ఏదైతే చెప్పుకుంటూ తిరుగుతున్నారో, ఒక వేషం వేసుకుని, ఒక వేషధారణలో, ఒక దుస్తుల్లోనో, ఒక చెప్పే మాటల్లోనో ఉండదు, ప్రవర్తించే తీరులో ఉంటుంది. ఆ ప్రవర్తించే తీరు ఈ రోజున చిత్తశుద్ధిగా నిజంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రవర్తిస్తున్నారా దేవునిపై భక్తితో, లేదా దేవుని రాజకీయాలకు వాడుకుంటున్న కూటమి నాయకులు ప్రవర్తిస్తున్నారా అనేది ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలే తగిన విధంగా మీకు బుద్ధి చెప్తారు. ఇప్పటికే అనేక విషయాల్లో వెంకటేశ్వర స్వామి పేరుని, ఆ తిరుమల క్షేత్ర పవిత్రతని చెడగొట్టే ప్రయత్నం ఇప్పటి కూటమి నాయకులు చేస్తూనే ఉన్నారు.
ఆ- ఇందులో ఈ యాత్రని ఆపడం కూడా అందులో ఒక భాగమే అని మేము గట్టిగా చెప్తున్నాము. నిజంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హైందవ ధర్మం మీద, దేవుళ్ళ మీద అపారమైన భక్తి, నమ్మకం ఉన్నాయి కాబట్టే మా హయాంలో ఎన్నో గుళ్ళు బాగు చేస్తాం, ఎన్నో కొత్త కొత్త గుళ్ళు మేము పాత గుళ్ళని పునరుద్ధరించాము, కొత్త గుళ్ళు కట్టించాము. టీటీడీ అండర్ టీటీడీ కూడా ఎన్నో గుళ్ళు మనం ఆ, కట్టించడం జరిగింది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి ఏం చేస్తోంది? ఏం చేస్తోంది హైందవ ధర్మాన్ని కాపాడడానికి? ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము ఖండిస్తూ యాత్రని ఆపినంత మాత్రాన ఇక్కడ ఆగము. ఇందాక అన్న చెప్పినట్టుగా దేవుడు ఎక్కడున్నా దేవుడే. ఈ రోజున తిరుమల దర్శనం చేసుకుని ఒంటిమిట్టకు రావాల్సిన అమర్నాథ్ అన్నా సరే మీరు ఆపారు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి ఎక్కడ లేడు. అందుకే ఇక్కడ ఒంటిమిట్టకి పాదయాత్ర చేసుకుంటూ ఆయన రావడం జరుగుతోంది రాజంపేట నుంచి కూడా. అన్న, మీకు ఆ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఆయు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ప్రజల కోసం మీరు ఏదైతే నిలబడి ఈ రోజున యాత్ర చేస్తున్నారో ఖచ్చితంగా మీకు ఆ స్వామి అండ ఉంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమన్నారాయణ జై శ్రీరామ్.